హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇగో ఈరోజు అయితే చిక్కుడుకాయలు తెంపుతున్నాం. ఈరోజు చిక్కుడుకాయలు అయితే మస్తు చిక్కుడుకాయలు కాసింది మా చెట్టు అయితే. మంచిగా గింజలు గింజలు ఉన్నాయో తెంపుతున్నాం. చిక్కుడుకాయల నాకు కూరగాయలలో ఇష్టమైన కూర అంటేనే చిక్కుడుకాయ. అది కూడా గింజలు గింజలు ఉన్న కాయ మాత్రమే ఇష్టం. ఇట్లా సొప్పగా ఉంటాయి, గింజలు ఉండవు కాయలు కొన్ని అట్లుంటాయి, అట్లా మస్తు బాగుండదు కూర అయితే, పసరు పసరు ఉంటుంది.
బొచ్చెడున్నాయి.
మస్తు కాయలు ఉన్నాయి. మేము ఎన్ని తెంపినాం అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తా, చూడండి. గింజలు గింజలే తెంపురు మీరు, సొప్పు సొప్పు తెంపకురు.
గింజలు గింజలు పంపుతుంది. అమ్మో గింజలు.
మస్తు ఉన్నాయి కదరా. ఓ ఆడ కూడా ఉంది ఇంకో చెట్టు అయితే, అక్కడికి వెళ్ళి తెంపుక రావాలి. గింజలు గింజలు బాగున్నాయి.
గిన్నె.